రేషన్ బళ్ళు దుమ్ము కొట్టిపోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పేదవారు తలెత్తుకుని బతకాలి, పేదవారు తలదించుకోకూడదు, రేషన్ కోసం క్యూ లైన్ నుంచోకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో ఈ రేషన్ బళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక వాలంటీర్ విధానం పెట్టి వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి రేషన్ సరఫరా చేసేవాళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక రేషన్ బళ్ళని ఎక్కడికప్పుడు ఆపేశారు. ఈరోజు రేషన్ బళ్ళు ఆగిపోవటం వల్ల పేదవారు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చారు. దీని ద్వారా మూడు కుటుంబాలు నడుస్తాయి. ఒకటి డ్రైవరు, ముఠా వాళ్ళు, అదేవిధంగా అది బండి ఓనరు. ఈ మూడు కుటుంబాలు జీవనం సాగించేవాళ్ళు. ఈ బళ్ళు ఆపటం వల్ల రాష్ట్రంలో లక్షల కుటుంబాలు అనాథలైపోయారు, బాధపడతా ఉన్నారు, అల్లాడిపోతా ఉన్నారు. మా కడుపు కొట్టాడు చంద్రబాబు అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. ప్రజలారా గమనించండి, ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక ఏ విధంగా ప్రజల్ని మోసం చేసిందో, ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతుందో, ఈ రేషన్ బళ్ళు ఆపి ఏ విధంగా ప్రజా జీవితాన్ని నాశనం చేసిందో మీరు అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.